andhra pradesh రాజకీయాలు దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో ఉన్న రాజకీయాల కన్నా పూర్తిగా భిన్నంగానే మొదటి నుంచి నడుస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడైతే విభజన జరిగిందో, విభజన అనంతరం నారా Chandrababu Naidu గారు అధికారంలోకి రాగలిగారు. ఆ తర్వాత jagan మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగలిగారు. మళ్ళీ ఆ తర్వాత Chandrababu Naidu గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిగా ఏర్పడి మళ్ళీ గెలిచారు. chandrababu గ్రాఫ్ ఎప్పుడు చూసినా కేవలం జత గడితే తప్ప గెలుపు సాధ్యమయ్యే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇదిలా ఉండగా ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు తాను ఏ రాజకీయ అడుగులు వేసినా చాలా వ్యూహాత్మకంగానే ఉంటుంటాయి. బీజేపీ ఎవరిని ఎప్పుడు గెలుకుతుందో, ఎవరిని ఎప్పుడు టచ్ చేయదో నిజంగా ఊహించే పరిస్థితి ఉండదు. కానీ ఏపీ రాజకీయాల్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి చాలా గుడ్ మార్క్స్లోనే ఉన్నారట. ఎస్, ఆ ఏపీ రాజకీయాల్లో మోదీ, జగన్ ఇద్దరి పాత్ర చాలా కీలకమే. ఒకరేమో ప్రతిపక్షంలో పెద్దగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఎవాల్యుయేట్ చేసి దేశంలోనే రాజ లార్జెస్ట్ పార్టీగా అవతరించిన పార్టీ వైసీపీ పార్టీ. ఇప్పుడు ఆ వైసీపీ పార్టీకి మోదీ గారి అండదండలు లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యతిరేకత భావన మాత్రం ఎక్కడా లేదు అనేది చాలా సందర్భాల్లో మనకు కనబడుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిపై పల్లెత్తి మాట కూడా దేశ ప్రధాని మోదీ గారు ఎన్నికల వేళ ఏపీలో ఒక్కటంటే ఒకటి అనలేదు. సర్వసాధారణంగా ఒక పార్టీకి మద్దతుగా నిలబడి ఒక రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆయా ముఖ్యమంత్రిపై, ఆయా నిర్ణయాలపై, ఆయా డిసిషన్స్ మేకింగ్పై అనేక విమర్శలు గుప్పిస్తుంటారు. ఇది ఏ రాజకీయ నాయకుడైనా చేసే పనే. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పక్క రాష్ట్రమైన తెలంగాణకు వెళ్ళినప్పుడు కేసీఆర్ను వదిలిపెట్టేదే లేదని కేసీఆర్ అంటూ డైరెక్ట్గా వార్న్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. మరి వేరాజ్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పూర్తిగా భిన్నంగానే తాను అడుగులు వేశారు. ఎందుకంటే బీజేపీకి డైరెక్ట్ వార్ ఎప్పుడు కూడా అవసరం లేదు. జగన్ను టచ్ చేసి కొని తెచ్చుకునే ఇబ్బంది అవసరం లేదన్నదే కేంద్రంలో ఉన్న పెద్దల నిర్ణయం. సేమ్ దేశ ప్రధానిని జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇప్పటిదాకా పల్లెత్తి మాట కూడా అనలేదు. ప్రధానిగా దేశ ప్రధాని మోదీ గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు తాను ysrcpparty ఎన్డీఏకి ఎప్పుడు ఎక్కడ మద్దతు ఇవ్వాలో, మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆయా పరిస్థితులను బట్టి మద్దతు ఇచ్చింది. పరిస్థితులు అనుకూలించినప్పుడు మద్దతు ఇవ్వము అని డైరెక్ట్గా చెప్పి సైలెంట్గా ఉన్న వ్యక్తి జగన్. కూటమిలో అధికారం ఉన్నప్పటికీ మోదీకి జగన్ తన మనసులో మంచి స్థానమే ఉంది అన్నది ఇప్పుడు ఖచ్చితంగా బయటపడుతున్న అమా సమాధానం. ఇటీవల విశాఖపట్నం వేదికగా నరేంద్ర మోదీ గారు యోగా దినోత్సవం సందర్భంగా వచ్చినప్పుడు కూడా ఎక్కడ తన జగన్మోహన్ రెడ్డి గారిని పల్లెత్తు మాట అనలేదు. ఏపీ పర్యటన ఎప్పుడు మోదీ చేసినా, ఏపీ మీటింగ్ ఎప్పుడు chandrababu పెట్టినా, మోదీ వచ్చినా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక్కటంటే ఒక్కసారి కూడా గురిపెట్టలేదు.
బీజేపీకి జగన్ క్యారెక్టర్ లాగే వాళ్ళు కూడా అడుగులు వేస్తున్నారు. మోదీకి జగన్, జగన్కి మోదీ మంచి బాండ్ అనేది మొదటి నుంచి ఉన్నది అన్నదే సత్యం. ఇదే తెలుగుదేశం పార్టీని తాజాగా కలవర పెడుతున్న అంశం. ప్రధాన రాజకీయ పార్టీగా బీజేపీ లేదు జగన్ గారి ముందు. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మాత్రమే. అందులో ఏపీలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న పార్టీల వైపే జగన్ అడుగులు ఉన్నాయి. టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీల వైపే జగన్ ఆలోచిస్తుంటారు. కరెక్ట్గా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీయే మెయిన్ ఎజెండా జగన్ గారికి. ఎన్నికల్లోనే జగన్పై విమర్శలు చేయని ప్రధాని ఇప్పుడు ఇంకేమైనా చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే కూడా అది తప్పే అవుతుందన్నది ఆయనకు తెలిసిందే. అందుకే ఇటీవల chandrababu కూటమి జగన్ను అరెస్ట్ చేసేందుకు అడుగులు వేయగలిగిన స్పీడ్ పెంచినా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయవద్దన్న ఆదేశాలు ఢిల్లీ పెద్దల నుంచి వచ్చింది కాబట్టి సైలెంట్లో పడ్డారు. కాంగ్రెస్ పార్టీ బీజేపీకి పడదు. బీజేపీకి ప్యూర్ అపోజిట్ అయిన ఒక పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెసే. కాంగ్రెస్, బీజేపీ, ఎన్డీఏ వీళ్ళకే కదా పోటీ ఉంటుంది. కాంగ్రెస్కు జగన్ విరోధి. కాంగ్రెస్ పార్టీ వల్లే జైలుకి వెళ్ళాను అన్న బలమైన దానివల్ల కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా చేర్చరు. జగన్ బలంగా ఉంటే కాంగ్రెస్ బలహీనంగా ఆంధ్రప్రదేశ్లో ఉంటుందన్నది మోదీ పాయింట్. జగన్ బలం తగ్గించి కాంగ్రెస్ బలహీన బలం పెంచడం కరెక్ట్ కాదు. అంత తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష పార్టీగా ఎంత బలంగా ఉంటే అంత ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అసలు ఊసు కూడా ఉండదు. టీడీపీ ఎలాగో మనతోనే ఉంది, జగన్ ఎలాగో మిత్రబంధం కొనసాగుతుంది. ఇక మనకు కాంగ్రెస్ ఏపీలో అసలు భూస్థాపితం తప్ప మరొకటి కాదన్నది Modi strong willing. Jagan strong అన్నది మోదీకి ఎంతో బాగా తెలుసు. సహజమైన రాజకీయ ప్రక్రియ. ఆంధ్రప్రదేశ్లో జగన్ను కొట్టేవాడు లేడన్నది బీజేపీకి తెలిసిన విషయమే. కూటమిగా ఏర్పడితే కేవలం పన్నెండు పదమూడు లక్షల ఓట్లు తగ్గింది మాత్రమే. పది పర్సెంట్ అటు ఇటు అయితేనే జగన్ ఓటమి చెందారు. పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఒక్కసారి ఆ పది పర్సెంట్ కనుక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పెంచుకోగలిగితే జగన్కు ఈ ముగ్గురు కాదు ఇంకో ముప్పై పార్టీలు కలిసిన జుట్టు కూడా పీకరు. జగన్ కూడా అంతే. జగన్ సమీప శత్రువు కేవలం టీడీపీ మాత్రమే. ఇంకాస్త ముందుకెళ్తే కొద్దో గొప్ప జనసేన. ఈ టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీల మీదే జగన్ ఫోకస్ ఉంటుంది. బీజేపీ ప్రధాన బీజేపీ ప్రథమ శత్రువే కాదు జగన్కు. ఆయా పార్టీ లేదు, ఆ పార్టీకి స్ట్రెంతే లేదు ఏపీలో. మరి ఎందుకని కక్ష పెంచుకోవాలి? ఎందుకు వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకోవాలి? ఎందుకంటే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సహకారం ఖచ్చితంగా అవసరం. వాళ్ళ సహకారం లేనిది రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పటికీ కొన్ని కొన్ని అవరోధాలు ఎదుర్కోక తప్పని పరిస్థితి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని టార్గెట్ చేయకుండా వాళ్ళతో వాళ్ళకు మద్దతు ఇస్తూనే ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన కావాల్సిన అన్నీ కూడా సాధించడంలో విజయం సాధించారు.
Chandrababu Naidu గారు జతకట్టి సాధించలేనివి సైతం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో కలవకపోయినప్పటికీ, కూటమిగా ఏర్పడకపోయినప్పటికీ సాధించాల్సిన విషయంలో మాత్రం వెనకడుగు వేయకుండా సాధించడంలో సక్సెస్ అయ్యారు. ఇది అసలు సిసలైన దమ్మున్న వ్యక్తి ధైర్యం అంటే. jagan టార్గెట్ బీజేపీ కాదు, రాజకీయ ప్రత్యర్థి కానప్పుడు వాళ్ళను అనడం ఎందుకు అని. మీరు కేంద్రంతో జతకట్టిన కూటమి ఏం చేశారన్నదే పాయింట్. లేనిపోని మాటలు అనడం కరెక్ట్ కాదు అన్నది jagan ఆలోచన. బీజేపీతో డైరెక్ట్ పాయింట్ లేకుండా అనేకం సాధించడంలో jagan సక్సెస్ అయ్యారు కదా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బీజేపీ నుంచి చాలా కూడా సాధించగలిగారు. మెడికల్ కాలేజ్ పర్మిషన్లో jagan అనుసరించిన తీరు నిదర్శనం ఇక్కడ. ముప్పై లక్షల ఇళ్ల పట్టాల్లోకి సైతం కేంద్రం వెనకడుగు వేసేలా చేయలేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గ్రీన్ సిగ్నల్ ఇక్కడ కూడా ఇచ్చింది. పోలవరంకు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు డబ్బులు తెప్పించుకోవడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడి సాధించడంలో jagan సక్సెస్ సాధించారు. ఇది chandrababu వల్ల కూడా కాదు. పదివేల కోట్లు ఆర్థిక లోటును సాధించడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ సాధించారు. విభజన జరిగిన సమస్యలు, విభజన జరిగి పదేళ్ళు పదిహేనేళ్ళు అవుతున్నప్పటికీ ఇంకా విభజన సమస్యలు అలాగే ఉన్నాయి. విభజన జరిగిన తర్వాత అన్యాయం ఏపీకి జరిగిందని, విభజన చట్టంలో ఉన్న అనేక అంశాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయని అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని దృష్టికి తీసుకొచ్చారు. కానీ అనూహ్య దుష్ట అనూహ్య పరిణామాల నేపథ్యంలో మోదీ గారు అక్కడ గెలిచారు. ఇక్కడ ఏపీలో, andhra pradesh లో ysrcpparty ఓటమి చెందింది. పార్టీ పరంగా ఓడిపోతుంటారు, గెలుస్తుంటారు కాబోలు, కానీ వ్యక్తిత్వం అన్నది పర్మనెంట్. వ్యక్తిత్వం కోల్పోయినప్పుడు క్యారెక్టర్ ప్రజల్లో లాస్ అయినా, పార్టీలో లాస్ అయినా, రాజకీయ నాయకుల్లో లాస్ అయినా అది నిలబెట్టుకోవడం కష్టం. నారా Chandrababu Naidu గారి విషయంకి వద్దాం. నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడు, సుదీర్ఘ అనుభవం ఉంది అని చెప్పుకునే వ్యక్తి. తాను తన కుమారుడు నారా lokesh ని ఇప్పుడిప్పుడు రాజకీయాల్లో సీరియస్గా తాను కూడా ఒక మంచి పొజిషన్కు పోతాడు అన్న నమ్మకం కల్పించడంలో సక్సెస్ అయితే అయ్యారు. కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అవినీతి, వాళ్ళ వ్యక్తిత్వం ప్రశ్నిస్తుంది ఇక్కడ. వ్యక్తిత్వం సరిగ్గా లేనప్పుడు పరిణామాలు మారుతూ ఉంటాయి. ఆ పరిణామాల వల్లే ప్రజలు సైతం వాళ్ళ డిసిషన్స్ మార్చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి chandrababu వ్యక్తిత్వానికి చాలానే తేడా ఉంటుందంటున్నారు andhra pradesh ప్రజలు. వ్యక్తిత్వ లోపాల వల్ల కూడా పార్టీలు మారే పరిస్థితి, రాజకీయంలో ఎత్తుగడ్డలు కూడా మారిపోతుంటాయి. మంచి చేయాలన్న ఆలోచన ఒకరి వైపు ఉంటే ప్రజలకు మనమే అధికారంలో ఉండాలి, మంచి దేవుడెరుగు అన్న ఆలోచన మరొకరికి ఉండడమే ఇక్కడ ప్రధాన కారణం. ఏదేమైనప్పటికీ కూడా కాలం మారినప్పుడు కాలమే కాలం మారినప్పుడు కాలమే సమాధానం చెబుతుంది. ఆ కాలం సమాధానం చెప్పినప్పుడు మాత్రం చాలా గట్టిగానే ఉంటుంది.